సిపిఆర్ ఎప్పుడు చేస్తారు? మళ్ళీ పల్స్ వచ్చిందని చెప్పేసి ఇంట్లోనే ఉంచడానికి పేషెంట్లకు ప్రతి పేషెంట్కి సిపిఆర్ చేయకూడదు. సిపిఆర్ వల్ల కూడా కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి.
గుండెపోటు సంభవించి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఎదురైనప్పుడు సీపీఆర్ చేసి రోగుల ప్రాణాలు కాపాడుతున్న సంఘటనలు చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో అసలు సీపీఆర్ అంటే ఏమిటి, సీపీఆర్ను ఎలా చేయాలి అనే ప్రశ్నలు సైతం ఉత్పన్నమవుతున్నాయి. ఈ క్రమంలో సీపీఆర్ చేసే విధానాన్ని ప్రముఖ వైద్యులు కృష్ణకిషోర్ news eighteen వివరించారు. మరిన్ని వివరాలు ఆయన మాటల్లోనే.
ఫస్ట్ సిపిఆర్ ఎప్పుడు చేస్తాం? సిపిఆర్కి మెయిన్ రీజన్ మెయిన్గా పేషెంట్కి ఎప్పుడైతే cardiac arrest అవుతుందో అప్పుడు సిపిఆర్ చేయాలి. cardiac arrest అంటే ఏంటి అంటే సడన్గా హార్ట్ పంపింగ్ ఆగిపోవడం. పంపింగ్ ఆగిపోవడానికి గల కారణాలు సడన్గా బ్లడ్ క్లాట్ ఉన్నా, లేదంటే వాళ్ళ జెనెటిక్ కాజెస్ వల్ల, వేరే ఏది కారణమైనా సడన్గా హార్ట్ ఆగిపోయినప్పుడు మనం సిపిఆర్ చేయాల్సి వస్తుంది. సిపిఆర్ చేసే ముందు ఫస్ట్ ప్రతి అన్కాన్షియస్ పేషెంట్ సిపిఆర్ అవసరం లేదు. వాళ్ళకి నాడి పట్టుకొని చూడండి. ఫస్ట్ నాడి పట్టుకొని మొత్తం పంపింగ్ ఆగిపోయినా, లేకపోతే ఇక్కడ కెరోటిడ్ దగ్గర, గొంతు దగ్గర పంప్ మనకు పల్స్ తెలుస్తుందా లేదా చూసుకోండి. అప్పుడు ఆగిపోయిందన్న నిర్ధారించుకున్న తర్వాతనే సిపిఆర్ స్టార్ట్ చేయండి. ఇమీడియట్గా మీకు ఎప్పుడైతే హార్ట్ ఆగిపోయిందన్న ఏ డౌట్ వచ్చినా వెంటనే సిపిఆర్ చేయండి. పేషెంట్ అన్కాన్షియస్ ఉన్నాడు, పల్స్ ఫీల్ అవ్వట్లేదు అంటే సిపిఆర్ ఎలా చేయాలి? Thirty is to two ratio అంటే thirty compressions two times breathing. So ఆ రేషియోలో ఇవ్వాలి. థర్టీ కంప్రెషన్స్ అంటే మనం పేషెంట్ రెడ్ స్టెర్నమ్ ఇక్కడ సెంటర్లో చెయ్యి ఈ విధంగా పెట్టాలి. ఈ విధంగా పెట్టేసి ఈ ఎల్బోస్ జాయింట్స్ దగ్గర స్ట్రైట్ ఉండాలి. ఇలా ఈ ఇలా స్ట్రైట్ ఉంచి మనం కంప్రెషన్స్ ఇవ్వాలి. ఎంత కంప్రెషన్స్ ఇవ్వాలి అంటే మన చెస్ట్ అనేది around three to four centimeters లోపలికి వెళ్ళే అంత మాత్రమే. మరీ ఎక్కువ హార్ట్ కంప్రెషన్స్ కూడా ఇవ్వకూడదు. ఎక్కువ కంప్రెషన్స్ ఇస్తే ఇక్కడ ఉండే బోన్స్ ఇరిగిపోయే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. So two three to four centimeters లోపలికి వెళ్ళే అంత కంప్రెషన్స్, థర్టీ కంప్రెషన్స్ ఇచ్చాక మౌత్ టు మౌత్ బ్రీతింగ్ అంటే పేషెంట్ మౌత్కి మన మౌత్లో నుంచి ఎయిర్ ఇవ్వడం, సో that పేషెంట్కి ఆక్సిజనేషన్ అవ్వడం. ఇలా థర్టీ is to two రేషియోలో ఎంత ఎన్ని సైకిల్స్ చేయవచ్చు? ఒక సైకిల్ చేయొచ్చు, టూ సైకిల్స్, త్రీ సైకిల్స్ చేసిన వెంటనే మళ్ళీ మళ్ళీ మన పల్స్ వచ్చిందా లేదా చూసుకోండి. ఎంతసేపు అయితే పల్స్ రాకుండా ఉంటుందో అంతసేపు ఈ కంప్రెషన్స్, ఈ సైకిల్స్ కంటిన్యూ చేస్తూనే ఉండాలి. ఓకే, ఎప్పుడైతే మనకి వన్ నాట్ ఎయిట్ సిబ్బంది కానీ ఎవరైనా డాక్టర్స్ కానీ అవైలబుల్ ఉన్నంత వరకు సిపిఆర్ హాఫ్ ట్వంటీ మినిట్స్ అయినా, థర్టీ మినిట్స్ అయినా, ఫార్టీ మినిట్స్ అయినా కంటిన్యూ చేయవచ్చు. సిపిఆర్ చే చేస్తూనే పేషెంట్ని హాస్పిటల్కి తీసుకురావడానికి ట్రై చేయాలి. ఎంత ఇమ్మీడియట్గా తీసుకొస్తే పేషెంట్ అంత సర్వైవల్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మనం ఎంత డిలే చే పేషెంట్ ఎక్కడో చాలా దూరం ఉన్నారు, ఇంకా హార్ట్ పల్స్ రాలేదు అంటే మీరు వచ్చే దారిలో కూడా కంటిన్యూగా సిపిఆర్ చేస్తూనే హాస్పిటల్కి తీసుకురావాలి. హాస్పిటల్కి తీసుకొచ్చాక డాక్టర్ గారు నిర్ధారించి దానికి గల కారణాలు, అంటే అది హార్ట్ అటాక్ వలన వేరే ఫలానా ఏ కారణం అనేది చూసి దానికి ట్రీట్మెంట్ ఇస్తారు. ఓకే, పేషెంట్ని మాత్రం సిపిఆర్ అయిన పేషెంట్ వెంటనే హాస్పిటల్కి మాత్రం తీసుకెళ్ళాలి. ఇంట్లో మళ్ళీ పల్స్ వచ్చింది అని చెప్పేసి ఇంట్లోనే ఉంచడానికి వీలు లేదు. ఖచ్చితంగా డాక్టర్ తీసుకు డాక్టర్కి చూపించి దానికి ఎందుకు హార్ట్ ఆగిపోయిందనే కారణం ఇవాల్యుయేట్ చేసుకోవాలి.
ప్రతి సందర్భంలో సిపిఆర్ చేయాల్సిన అవసరం లేదని, అసలు వ్యక్తికి సిపిఆర్ చేయడం అవసరమా కాదా అనేది ముందుగా నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉందని డాక్టర్ కృష్ణకిషోర్ అంటున్నారు.
నేను ఆల్రెడీ చెప్పాను, సిపిఆర్ ఎప్పుడు చేస్తారు అంటే cardiac arrest అంటే గుండె ఆగిపోయినప్పుడు మాత్రమే. అన్కాన్షియస్ అవ్వడానికి చాలా కారణాలు ఉన్నాయి. బ్రెయిన్లో ఏమైనా బ్రెయిన్ స్ట్రోక్ అయినా కానీ, బ్రెయిన్లో ఏమైనా ప్రాబ్లమ్ సడన్గా బ్లడ్ సప్లై ఆగిపోయినా, సింకోపల్ అటాక్స్ అంటారు, చాలా షుగర్ డౌన్ అయినా కానీ, బీపీ డౌన్ అయినా కానీ పేషెంట్స్ అన్కాన్షియస్ అయి పడిపోతారు. అలాంటి పేషెంట్లకు ప్రతి పేషెంట్కి సిపిఆర్ చేయకూడదు. అది పేషెంట్కి పల్స్ ఇక్కడ నాడి కానీ గొంతు దగ్గర ఉన్న పల్స్ కానీ చెక్ చేసి, లేదు డైరెక్ట్ పేషెంట్ పైన చెవు పెట్టేసి ఇక్కడ గుండె కొట్టుకుంటుందా లేదా చూసుకొని గుండె పంపింగ్ లేదు అన్నప్పుడే సిపిఆర్ స్టే స్టార్ట్ చేయండి. సిపిఆర్ వల్ల కూడా కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. సరిగా చేయలేదనుకో మనకి ఇక్కడ ఉండే బోన్స్ విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల కొన్నిసార్లు లోపల ఉన్న హార్ట్ కూడా సడన్గా రప్చర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ప్రతి పేషెంట్కి సిపిఆర్ చేయకూడదు. హార్ట్ ఆగిపోయిన పేషెంట్లకు మాత్రమే సిపిఆర్ చేయాలి.